ప్యూర్ క్వాలిటీ పల్లి చూడండి sir, hybrid number one quality. దేశవాళీ పల్లి ఉంటుంది, హైబ్రిడ్ పల్లి, రెండు రకాల పల్లీలు ఉంటాయి సార్. అక్కడ ఆర్గానిక్ పల్లీలు ఉంటాయి, నా నేచురల్ పల్లీలు ఉంటాయి సార్. రెండు రకాలు చూడండి క్వాలిటీ. ఒక్క గింజ కూడా మేము ఖరాబ్ అయింది వేయం సార్. ఎంత క్వాలిటీ ఉన్నాయో మీరు చూడండి. ఇది పల్లి నూనె సార్. ఇక డ్రమ్ములు ఇట్లా సన్ రూఫ్కి టూ డేస్ పెడతాం సార్ మేము. Sir number one quality sir. ఇవి చూడండి దేశవాళీ సార్. ఇవి ఇవి ఇల్లు ఆమదాలు ఇంక ఇల్లు వైట్ కూడా ఉన్నాయి సార్. ఇల్లు ఇవి దేశవాళీ చూడండి సార్ క్వాలిటీ. రైతుల కాడ నుంచి తీసుకొచ్చిన సార్. ఇవి క్లీన్ చేసిన సార్. ఇక క్లీన్ చేయని కూడా ఉన్నాయి చూడండి సార్. ఇట్లా క్లీన్ చేస్తాం సార్. ఇక పొట్టుతో ఉన్నాయి చూడండి సార్. ఈ పొట్టు తీసి ఇద్దరు పనులను పెట్టి క్లీన్ చేయించి ఈ పొట్టు లేకుండా వేసి ఈ ఆముదాలు నూనె తీస్తాం sir. Number one natural sir. ఇది మసాజ్ కానీ దేనికైనా సరే నెంబర్ వన్ క్వాలిటీ సార్ ఆముదాలు. గాజు సీసాలే మేము ప్రొవైడ్ చేస్తాం సార్. మీరు స్టీల్ can తెచ్చుకుంటే మేము మళ్ళీ పోషిస్తాం సార్. ప్లాస్టిక్ తెస్తే మేము పోయాం సార్. ఓన్లీ గాజు సీసా మా కాడ ఉన్న థర్టీ రూపీస్ పర్ సీసా కాస్ట్ సార్. మేము పల్లి నూనె ఫోర్ థర్టీ అమ్ముతాం sir. Four hundred oil cost, bottle cost thirty rupees sir.